ఎందుకు చావాలనుకుంటున్నావురా అని ఆత్మహత్య చేసుకోబోయేవాడిని అడిగితే వాడు 100 కారణాలు చెప్తాడు. అయితే ఆ 100 కారణాలు ఈ పాటలో ఉన్నాయా లేవా ఒకసారి వెతుకుదామా? ఈ పాట అందరికీ ఇష్టమైన అమృతం సీరియల్ టైటిల్ సాంగ్. అలానే ఈ పాటని రాసింది ఎవరో తెలుసా? సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. నిజంగా ఈ పాట విన్న తర్వాత మనం చావడానికి పెద్ద రీజన్స్ ఏం లేవు అనిపిస్తాయి. అవునో కదా? ఇప్పుడు చూద్దాం. ముందుగా చనిపోవాలి అనుకున్న వాళ్ళు ఏం చెప్తారు? నా జీవితం మొత్తం కష్టాలే, అవే ఇవే ఏడుపులే, ఒక్కరోజు కూడా సంతోషంగా ఉన్నది లేదు, ఇలా చెప్తూ ఉంటారు. సో అందుకని మన పాటలో అయ్యోలు అమ్మోలు ఇంతే నా బ్రతుకు హో హో హో, ఆహాలు ఓహోలు ఉంటాయి వెతుకు హా హా హా. అంటే ముందుగానే చెప్తున్నాను, ఇది ఆయన చనిపోయే వాళ్ళని ఇన్స్పైర్ చేయడం కోసం రాశారని కాదు, బ్రతికిన వాళ్ళు కూడా హాయిగా బ్రతకడానికి బాగా సెట్ అయ్యే ఒక పాట. కానీ నేను చనిపోవాలి అనుకున్న వాళ్ళకు కూడా అన్వయం చేసి చెప్తున్నాను. నిజం చెప్పాలి అనుకుంటే అసలు ఈ రెండు లైన్లోనే జీవితాన్ని చూసుకోవచ్చు. మనం చనిపోవాలి అన్నప్పుడు అమ్మో నేను అంత కష్టపడ్డాను, బ్రతుకంతా కష్టాలు, ఇలాంటి రకరకాలు చెప్పేస్తా. కానీ వెతుక్కుంటే ఆహా ఓహో అన్న రోజులు కూడా ఉంటాయి, అంత సంతోషంగా గడిపిన రోజులు ఉంటాయి. ఒక్కసారి వాటిని వెతుక్కొని బ్రతుకంటే ఎలా ఉంటుందో అలా కూడా బ్రతకచ్చు అనుకొని మనం పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే చనిపోవాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ గతంలో ఉన్న చెడునంతా ఒక దగ్గర తీసుకొని ఇందుకని నేను చనిపోవాలి అనుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా బ్రతకాలి అనే ఒక ఆలోచన చేసి దానికి కారణమైన విషయాలన్నింటినీ మనం దగ్గర చేస్తే ఖచ్చితంగా చనిపోవాలి అనే ఆలోచనని చంపేస్తాం. ఉదాహరణకి నాన్న మనల్ని పిచ్చి పిచ్చిగా కొట్టాడు అనుకుందాం. కొట్టాడు కాబట్టి చనిపోవాలి అనుకుంటే ఆయన అంతకు ముందు రోజుల్లో ఎంతో ముద్దు చేసి ఉంటాడు. అలాంటివి గాన గమనించామనుకోండి, ఓకే తట్టుకుందాం, నాన్నగారే కదా పర్లేదు అనిపిస్తుంది. లైక్ ప్రతిదీ అంతే. అంత కాకుండా ఇంకా కష్టాలున్నాయంటే అలాంటి వాళ్ళకి నేనేం చెప్పలేను, మీ డెసిషన్ని మీరు ఫాలో అయిపోవచ్చు. ఇక సెకండ్, మన చేతుల్లోనే లేదా రిమోట్ కంట్రోలు, ఇట్టే మార్చేద్దాము ఏడుపు కొట్టు ఛానళ్ళు. ఇక్కడ కూడా అంతే, ఒక టీవీ చూస్తున్నాం, అందులో ఏడ్చేది ఉంది, బాధ ఉంది, మనం మార్చేసుకోవచ్చు. అలానే మన చేతులలోనే ఉంది మన భవిష్యత్తు, మన ఏడుపు, మన నవ్వు అన్నీను. ఈరోజు ఒక పని చేస్తే చెడు జరుగుతుంది భవిష్యత్తులో అని తెలిసినప్పుడు ఈరోజే కరెక్ట్ చేసుకోవచ్చు కదా. రేపటికి ఏదైతే మంచి జరుగుతుందో అలాంటి పనిని ఈరోజే చేసుకోవచ్చు. మనం ఏడవడానికి, నవ్వడానికి, ప్రతిదానికి మనం చేసుకునే పనులే, మన చేతలే కారణం.
అలానే మన చేతుల్లోనే కంట్రోల్ ఉంది కదా అంటే మన మైండ్ ఉంది కదా, దాంతో మనం ప్రతిదీ చేసుకోవచ్చు. ఒకరిని కష్టపెట్టాలన్నా లేదా మనల్ని మనం కంట్రోల్ చేసుకొని అవతల వాళ్ళని బాధ పెట్టకుండా మనం బాధపడకుండా ఉండాలన్నా అంత కంట్రోల్, అంత పవర్ మనలోనే ఉంది. సో అలాంటి పవరు మన మెదడులో ఉన్నప్పుడు మనం ఎలా అనుకుంటే అలా మన లైఫ్ని ట్యూన్ చేసుకోగలిగినప్పుడు మనం ఎందుకు ఏడవాలి? నవ్వేలాంటి సంతోషంగా ఉండేలానే ట్యూన్ చేసుకుందాం, అలానే ఆలోచిద్దాం, అలానే పని చేద్దాం. ఇక అలాంటప్పుడు కష్టాలు ఎక్కడున్నాయి, చనిపోవాలి అనే ఆలోచన ఎందుకు వస్తుంది కదా? సో మనకున్న రిమోట్ కంట్రోల్ లాంటి ఈ బ్రెయిన్ పవర్తో మన లైఫ్ని మనం డిజైన్ చేసుకుందాం. ఏడుపుగొట్టు ఛానల్ కావాలా, నవ్వుకునే ఛానల్ కావాలా, బాగుపడే ఛానల్ కావాలా, లేదా చెడిపోయే ఛానల్ కావాలా? ఇలా ఏ ఛానల్ కావాలనుకున్నా అలా మీ మైండ్ని ట్యూన్ చేస్తే చాలు, మీ లైఫ్లో మీరు అలానే ఉంటారు, మన లైఫ్లో మనం అలానే ఉంటాం. అలానే కొన్ని న్యూస్ ఛానల్స్ ఈ మధ్య కాలంలో వస్తున్న న్యూస్ చూస్తుంటే ఇప్పుడు మనం చదవబోయే లైన్ కరెక్ట్గా సెట్ అవుతుందేమో అనిపిస్తుంది. అదేంటంటారా? వార్తల్లో హెడ్లైన్సా మనకొచ్చే చిలిపి కష్టాలు, అయోడిన్తో అయిపోయే గాయాలే మనకు గండాలు. అంతే కదా మరి, చిన్న చిన్న గాయాల్లాంటివి వాటిని గండాలు అనుకుంటాం. ఆ గాయాలు కూడా చాలా పెద్దవేం కాదు, అయోడిన్తో పూస్తే పోయేవి. ఎందుకు చెప్పారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు అని అంటే, ఒకప్పుడు చూడండి బ్రిటిష్ వాళ్ళ కాలంలో పొద్దస్తమానం పనిచేసేవాళ్ళు. పని చేయకుండా నీళ్లు త్రాగాలన్నా బాత్రూమ్ వెళ్ళాలన్నా కొరడాలతో కొట్టేవాళ్ళు. ఇక ముస్లిమ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు చూడండి ఒక్కొక్కరు పీకలు నరికేశారు. అంటే ఎలాంటి కష్టాలంటే అవి భరించడానికి కూడా చాలా కష్టం. ఈ నిజాం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడున్న వాళ్ళు వాళ్ళ బిడ్డలకి తిండి పెట్టుకోవడానికి కూడా దాచి దాచి రొట్టెలు బెల్లం అలాంటివి చపాతీలు రాత్రి సగం పూట తిని తాగి, అంటే అందరూ కొంచెం కొంచెం తిని ఆ సగం ఆకలితో అలాగే బ్రతికారు. వాటితో పోల్చుకుంటే ఈరోజు మనం పడే కష్టం పెద్ద కష్టమా? వాటితో పోలిస్తే నిజంగా ఇవన్నీ అయోడిన్ రుద్దితే పోయే గాయాల్లాంటివే. కానీ మనం ఇప్పుడు వచ్చే చిన్న చిన్న వాటికి కూడా పెద్ద పెద్ద గండాలు అనుకొని చాలా భయపడిపోయి చచ్చిపోవాలి అన్నంత దూరం వెళ్ళిపోతున్నాం. ఇక ఆ మహానుభావుడు ఏం ఉద్దేశించి రాశారో కానీ ఇది అక్షరాల నిజం. మనకొచ్చే చిన్ని చిన్ని కష్టాలను కూడా పెద్ద పెద్ద బండరాళ్ళంత అక్షరంతో రాస్తూ ఉంటారు స్క్రీన్ మీద న్యూస్ ఛానల్ వాళ్ళు. వాళ్ళ బాధ వాళ్ళది, కానీ అవేం పెద్ద విషయాలు కాదు. చాలా అంటే చాలా విషయాలు చాలా సింపుల్ వే, కానీ వాళ్ళు మాత్రం పెద్ద హైలైట్ చేస్తూ వ్రాస్తూ ఉంటారు. అది చూసి మనం టెన్షన్ పడ్డం, అది ఎక్కువ మనం ఆలోచించడం చేస్తూ ఉంటాం. కానీ అంత ఆలోచించేవేం కాదు, అవన్నీ చాలా సింపుల్ విషయాలే.
సో ఇది అయిపోయిందా? ఈ తర్వాత వచ్చే లైన్స్ అంటే నాకు భలే ఇష్టం. ఎందుకో తెలీదు, ఆలోచిస్తూ ఉన్నా అది పాడుతూ ఉన్నా చాలా సింపుల్గా అనిపిస్తాయి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. అదేంటో మీకు కూడా తెలుసు, నాకు తెలిసి మీకు కూడా చాలా ఇష్టమైన లిరిక్స్ అనుకుంటాను. వాటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఎటో వెళ్ళిపోతూ నిన్ను చూసింది అనుకోవో ట్రబులు, హలో how do you do అని అంటోంది అంతే నీ లెవెలు. ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా, తిరిగ్గా నీతో కాలక్షేపం చేస్తుందా, గాలైనా రాదయ్యా నీదసలే ఇరుకు అద్దిల్లు, కాలైనా పెడుతుందా నీ ఇంట్లో పెను తుఫానసలు. ఈ లైన్స్ ఎంత నవ్వొచ్చేలాగా అనిపిస్తాయి, ఎంత సంతోషంగా అనిపిస్తాయో, వీటిల్లో ఉన్న అర్థం అర్థమైతే అంతే సంతోషంగా ఉంటుంది. చూడండి, ఒక ప్రాబ్లం అటుగా పోయి దాన్ని హాయ్ అని పిలుస్తుంది మనల్ని. అంటే రియల్ ప్రాబ్లం మన దాకా రాలా, ఆ ప్రాబ్లంకున్న ఏదో చివర హాయ్ అనే పలకరింపు మనకొచ్చింది. దానికే మనం ఓ పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చేసాయి, అన్ని ట్రబుల్స్లో ఉన్నాం, ఇది అది అనుకుంటూ కష్టపడిపోతూ ఉంటాం. అసలు కష్టం అన్నది నువ్వు పిలిచినా కూడా అది రాదు, వచ్చే అంత సీను ఆ లెవెల్ నీకు లేదు. సో నీ లెవెల్ ఎంత, ఆ ప్రాబ్లం జస్ట్ అలా టచ్ చేసి పోయిద్ది, దానికే నువ్వు టెన్షన్ పడిపోతావు. అంత టెన్షన్ పడి చావాల్సినంత అవసరం అయితే ఏం లేదు. నువ్వు ఒకవేళ కష్టం రా కష్టం రా అని పిలిచినా కూడా అది రాదు, వచ్చినా ఎక్కువసేపు ఉండదు. ఏ కష్టమైనా అలా రావడం పోవడం అంతే. అంతకుమించి నువ్వు టెన్షన్ తీసుకోవాల్సిన విషయం ఏమి లేదు ఈ లైఫ్లో అని చెప్తున్నారు. మనం వేటినైతే ప్రాబ్లమ్స్గా టెన్షన్స్గా ఇలా అలా అనుకుంటున్నామో అవన్నీ దూది పింజలాగా అలా ఎగిరిపోయే విషయాలు. కానీ మనం వాటికి ఎక్కువ హైప్ ఇచ్చి మనం కష్టపడుతూ చచ్చిపోయేంత వరకు వస్తాం, లేదంటే బ్రతికినన్ని రోజులు ఏడుస్తూ బ్రతుకుతాం. ఇకపోతే ఏదో నచ్చిన విషయం ఉంది, ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా అంటే నువ్వు పిలిచినా అది రాదు, వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. రెండోదేంటి, నీది అసలే అద్దిల్లు అన్నారు కదా, మరి ఈ శరీరమే మనకు ఒక అద్దిల్లు లాంటిది. అలానే ఈ రోజుల్లో చాలామందికి అన్నీ అద్దిల్లులే. అవి ఎలా ఉంటాయంటే చాలా ఇరుకిరుగ్గా ఉంటాయి. నీ ఇంట్లో నీ వాళ్ళకి నీకే స్థలం లేదు, ఇక కొత్తగా ట్రబుల్ ఎక్కడి నుంచి వస్తుంది? సో వచ్చే అంత పెద్ద కష్టాలు వచ్చే అంత ఇది కూడా లేదు, నీ బుర్రలో లేదు, నీ శరీరంలో లేదు, నీ ఇంట్లో లేదు. సో నువ్వు చాలా హ్యాపీగా ఉండొచ్చు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇప్పుడు పాడుకోబోయేవి కూడా చాలా హృదయంగా ఉంటాయి. అవేంటంటే, ఒరే ఆంజనేయులు తెగ ఆయాస పడిపోకు చాలు, మనం ఈదుతున్నాం ఒక చెంచాడు భవసాగరాలు. కరెంటు రెంటు ఎక్సెట్రా మన కష్టాలు, కర్రీలో కారం ఎక్కువైతే కన్నీళ్ళు, నైట్ అంతా దోమలతో ఫైటింగే మనకు గ్లోబల్ వార్, భారీగా ఫీల్ అయ్యే టెన్షన్ లేం పడకు గోలీ మార్. చూసారా ఎంత సింపుల్ అంటే, మనం చిన్న చిన్న వాటికి కూడా ఓ పెద్ద కష్టపడిపోతాం, ఓ టెన్షన్ పడిపోతాం. కానీ అంతేం అవసరం లేదు, అవన్నీ చాలా చిన్నవి. కావాలంటే చూడండి, నైట్ నిద్ర లేకపోతే చాలు, దోమ కుడితే చాలు సర్రని చరుస్తాం. ఎందుకంటే అంత కోపం, నిద్రని డిస్టర్బ్ చేస్తుంది అని ఇక వాటి మీద ప్రతాపం చూపిస్తూ ఉంటాం. అదే మనం ఏదో అచీవ్ చేసినట్టు, ఏదో కష్టపడిపోతున్నట్టు ఫీల్ అవుతాం. అదే నిజమైన గ్లోబల్ వార్లో వదిలేస్తే చచ్చి ఊరుకుంటాం. అంటే మీ గురించి చెప్పలేదండి, నా గురించి చెప్పాను. ఒరే ఆంజనేయులు అని పిలిచేది కూడా చాలా బాగుంటుంది కదా. తర్వాత తెగ ఆయాస పడిపోకు చాలు, ఏదో అంతా నేనే చేసేస్తున్నా, నేనే పెంచేస్తున్నా, నేనే భుజాల మీద బరువులు లాగేస్తున్నా, నేను ప్లాన్లు వేస్తున్నా, అవి ఫెయిల్ అవుతున్నాయి, ఇంత ఆయాసం వద్దు. మనం పడేదే చాలా తక్కువ కష్టం. సో ఆ కష్టాన్ని కూడా మనం చాలా సింపుల్గా పడి బయటపడిపోవచ్చు. ఎందుకంటే పెద్ద భవసాగరం ఏం బంగాళాఖాతం మొత్తం మనమేం ఈదేయట్లా, మనం చాలా ఒక చిన్న స్పూన్లో ఉన్న నీటినే ఈదుతున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మానవుడి బ్రతుకు అంతే అండి. ఒకప్పుడు కష్టమేమో, రాబోయే రోజుల్లో కష్టమేమో, కానీ ప్రస్తుతానికైతే చాలా సుఖంగా బ్రతకచ్చు. మనకున్న డబ్బులతో, మనకున్న తెలివితో, మనకున్న మనుషులతో, ఈ బంధాలతో హాయిగా బ్రతికి చనిపోవచ్చు. అలాంటి ఫెసిలిటీస్ ఇప్పుడున్నాయి. సో తెగ ఆయాసపడిపోయి ఆలోచించి దానివల్ల బాధపడి అంత అవసరమే లేదు. చాలా సింపుల్గా కూర్చొని ఆలోచించుకొని పరిష్కారాలు చేసుకుంటూ ముందుకి వెళ్ళిపోవచ్చు. ఇంతకీ అసలు మనకున్న కష్టాలేంటి అని ఆలోచించుకున్నాం అనుకోండి, చాలా సింపుల్. రెంట్ కట్టాలి, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, లేదంటే ఏదైనా చదువుకోవడానికి, లేదంటే బుక్స్ కొనుక్కోవడానికి, మొబైల్స్ కొనుక్కోవడానికి, వాహనాలు కొనడానికి, ఇలా చిన్న చిన్నవే తప్ప పెద్ద పెద్ద కష్టాలేం లేవు. ఎప్పుడైతే ఒక మనిషి అవసరానికి మించి ఆలోచిస్తాడో, ఆశకి మించి ఆలోచిస్తాడో అప్పుడు వాడు కష్టాల్లో పడతాడే కానీ, లేదంటే అసలైన కష్టం ఏంటి అంటే ఆ నెలకి ఆ నెలకి మనం ముందుకు సాగడానికి కావాల్సిన అత్యవసరాలను, నిత్యవసరాలను తీర్చుకోవాల్సిన విషయాల కోసం డబ్బులు సంపాదించుకోవడం. అదైతే చాలా అంటే చాలా సింపుల్. కానీ మనిషి ఏం చేస్తాడంటే ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ కావాలని అనుకోవడం, వాళ్ళకి అది ఉందని, వీళ్ళకి ఇది ఉందని, వీళ్ళు అది చదివేశారని, వాళ్ళు అంత సంపాదించేశారని, అది మనం మనసులో పెట్టేసుకొని ఏదో చేసేయాలని బడాయిలకు పోయి పెద్ద పెద్ద చదువులకి అంటే తాహతుకు మించి చదువులకి, తాహతుకు మించిన వస్తువుల్ని ఈఎంఐల్లో కొనేయడం, వాడు అడిగినప్పుడు మనం తిరగబడ్డం, ఇలాంటివన్నీ మానసికమైన ఒత్తిడికి గురి కావడం, ఇవి తప్ప నిజానికి మనం హాయిగా బ్రతకడానికి ఎంతైతే అవసరమో అంత సంపాదించుకుంటూ అవసరమైనవి కొనుక్కుంటూ వెళ్తూ ఉంటే జీవితంలో పెద్ద టెన్షన్లే ఉండవు. సో కరెంట్ బిల్లు ఇవే కష్టాలు తప్ప అంతకుమించి పెద్ద కష్టాలు మనం కొని తెచ్చుకునేవే కానీ మరొకటి కాదు. ఇకపోతే మనం ఏడ్చి మనం కష్టపడిపోయి కన్నీరు పెట్టే అంత సిచ్యువేషన్ వచ్చింది అని అనుకుంటామే, ఆ సిచ్యువేషన్ని ఎలా కంపేర్ చేశారు అంటే కూరలో కారం ఎక్కువైతే వచ్చే కన్నీళ్లతో పోల్చేశారు. అంటే అది కాస్త నూనె తాగితేనో లేదంటే నెయ్యి తాగితేనో తీపి తింటేనో ఏదో ఒకటి అది పోతుంది. రెండు, అసలు అది అంత పెద్ద సీరియస్ అయిన విషయమే కాదు. అలాంటివే మనం కష్టం అనుకొని ఏడ్చిన కన్నీళ్ళు కూడా అవేం పెద్ద కష్టాలు కాదు, కన్నీరు వృధా చేసే అంత పెద్ద బాధలు కాదు. కానీ మనం వాటికే తట్టుకోలేక ఏడ్చేస్తూ ఉంటాం. అయితే ఈసారి మనం ఒక పని చేద్దామండి. ఇంకెప్పుడైనా ఏడుపు వచ్చిందనుకోండి, అది కూరలో కారం ఎక్కువైనప్పుడు వచ్చే కన్నీళ్ళు లాంటివా, లేదంటే నిజంగానే మనకు అంత పెద్ద కష్టం వచ్చిందా, ఒకసారి కంపేర్ చేసుకుందాం. జస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇంతే అండి, లైఫ్ అంటే చాలా సింపుల్. మనం ఎంత టార్చర్ పడ్డా, ఎంత టెన్షన్ పడి సంపాదించినా ఏదైనా మనం ఒకరోజు చనిపోతాం. ఆ చనిపోయే రోజు ముందంతా, ముందు రోజుల్లో అంతా, ముందు జీవితంలో అంతా మనం హ్యాపీగా బ్రతకాలి. మనం హ్యాపీగా ఉండాలి, మన వల్ల నలుగురు హ్యాపీగా ఉండాలి. అలా మనం బ్రతకగలిగితే చాలా బాగుంటుంది. ఇలా బ్రతకాలి అంటే ముందు మైండ్ని తేలిక చేసుకోవాలి. మెదడులో ఆలోచనలు, పనికిరాని ద్వేషాలు, పనికిరాని కోపాలు, నేనే కష్టపడుతున్నా అనుకోవడాలు, ఈ జీవితం ఈ సంసారం చాలా పెద్దది అనుకోవడం, వీటినన్నిటినీ తీసిపడేసి లైఫ్ అన్నది చాలా సింపుల్. ఏ ప్రాబ్లం వచ్చినా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. అసలు ప్రాబ్లం రాకుండానే ముందు రోజుల్లో మనం జాగ్రత్త పడితే ప్రాబ్లమే రాదు. ఇలాంటివన్నీ కూడా మనము చెప్పుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రాబ్లం చిన్నదిగా ఉన్నప్పుడే దాన్ని సాల్వ్ చేసేస్తే అది పెద్దదవ్వదు. అంటే ఒక అబద్ధం చెప్పున్నాము మనం ఇప్పటి వరకు అంటే దాన్ని అప్పటికి ఇది అబద్ధం చెప్పాను, ఇది నిజం అని చెప్పి శిక్ష అనుభవించేసామనుకోండి, మళ్ళీ మళ్ళీ వేరే అబద్ధాలు చెప్పే అవసరం ఉండదు. అంత మెంటల్ టెన్షన్ మీ బుర్ర మీద ఉండదు. అవును కదా? ఇలాంటివి మనం ప్రతిదీ ఆలోచించుకోవాలి, చెప్పుకోవాలి, చేసుకోవాలి, మాట్లాడుకోవాలి, అన్నీ ఎప్పటికప్పుడు సాల్వ్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఏ ప్రాబ్లం రాకుండా ఈ రోజు నుంచే ముందు జాగ్రత్త పడాలి. ఎగ్జాంపుల్ ఇంకొకటి చెప్తాను. నువ్వు ఒక అమ్మాయితో లివిన్లో ఉన్నావు. సో రేపు ఒక రోజు ఆ పిల్ల నీ మీద ఎన్నైనా కేసులు పెట్టచ్చు, ఏమైనా చేయొచ్చు. అలానే వాడు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు. అప్పుడు కష్టపడాలి. అదేదో కాస్త నువ్వు టైం తీసుకొని ఆ ప్రాబ్లంలోకి నువ్వు ఎంటర్ అవ్వకుండా పెళ్లి చేసుకోవడమో, పెళ్లి చేసుకోకుండా అయినా ఒంటరిగా ఉండడం ఇలాంటివి చేసామనుకో భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లం రాకపోవచ్చు. అలానే పెళ్ళి కూడా, పెళ్ళి ఏదో చేసేసుకున్నాంలే అని కాకుండా మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని, మంచి అబ్బాయిని సెలెక్ట్ చేసుకొని చేసుకుంటే భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు రావు. అలా భవిష్యత్ గురించి ఆలోచించి ఇప్పటి నుంచి ఆ రిమోట్ కంట్రోల్ అన్నది మన చేతుల్లో ఉంది కాబట్టి మనం ప్రాబ్లం రాకుండా చేసుకోవచ్చు. వచ్చినా చిన్న ప్రాబ్లంలోనే సాల్వ్ చేసేయచ్చు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చే అంత పెద్ద మనుషులమేం కాదు మనం, అందరం కూడా సాధారణమైన మనుషులమే. హాయిగా బ్రతుకుదాం, హాయిగా చనిపోదాం. అంతకంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు అసలు వద్దు. ఇక చెప్పాలి అంటే ఇప్పుడు మొదట్లో అడిగాం కదా, మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకే ఉన్నాయి, నేను చచ్చిపోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ పాట విన్న తర్వాత కూడా మీకు నిజంగానే నిజమైన ప్రాబ్లం ఉందా? మీరు ఆతిథ్యం ఇవ్వకపోయినా hello how do you do అని పలకరించే ఆ ట్రబులు నీ ఇంటికి వచ్చి కూర్చుందా? నీ అద్దింట్లో ఆ ట్రబులు తిష్టవేసి నిన్ను వదిలిపోనంటుందా? ఇది ఒక్కసారి ఆలోచించుకోండి. అంత కష్టం అయితే ఇక తప్పదు కదా. కానీ అంత కష్టం కాకపోతే మాత్రం మీ ట్రబుల్ని చూసి, మీ ప్రాబ్లమ్ని చూసి, మీ సిచ్యువేషన్ని చూసి మీకు మీరే నవ్వుకొని దాని నుంచి ఎలా బయటపడాలో చాలా ప్రశాంతంగా ఆలోచించండి. ఏం మునిగిపోలేదు. ఇక్కడున్న వాళ్ళు అందరూ కూడా పెద్ద గొప్ప వాళ్ళేం కాదు, అందరం తప్పులు చేసేవాళ్ళమే, అందరూ తెలుసుకున్న వాళ్ళమే, అందరూ మళ్ళీ బయటకు వచ్చి చేసేవాళ్ళమే. ఇదండి విషయం. లైఫ్ చాలా సింపుల్. అలాంటి సింపుల్ లైఫ్ని మనం ఏడుస్తూ బ్రతకొచ్చు, హాయిగాను బ్రతకొచ్చు. ఎలా బ్రతకాలన్నా మన చేతుల్లోనే ఉంది ఆ రిమోట్ కంట్రోల్. సరిగ్గా చక్కగా ఆలోచించండి, ఆచరించండి, హాయిగా ఉండండి. ఈ ఆచరించడం ఎలా, ఆరోగ్యంగా ఉండడం ఎలా, ఆరోగ్యంగా ఆలోచించడం ఎలా అని తెలుసుకోవాలి అంటే సనాతన ధర్మంలో ఉన్న ఆచారాలను పాటించండి. చాలా శుభ్రంగా, చాలా చక్కగా, ఆరోగ్యంగా, హాయిగా బ్రతకగలిగే బ్రతుకు సనాతన ధర్మంలో ఎక్కువ మంది మనకు కనిపిస్తూ ఉంటారు అలా బ్రతికిన వాళ్ళు. అందుకని చెప్తున్నాను. ఇకపోతే ఇంకేముందండి, చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తాను. నీ భవిష్యత్తు, నీ నవ్వు, నీ ఆనందం, నీ ఒత్తిడిని కంట్రోల్ చేసుకోగలగడం అన్నీ నీ మెదడులోనే ఉన్నాయి. ఎవ్వరూ బయట నుంచి వచ్చి నిన్ను మోటివేట్ చేయనవసరంలా. అన్నీ నీలోనే ఉన్నాయి, అంతా నీలోనే ఉంది. నువ్వు ఏం చేయాలనుకుంటే అది చేయగలవు. చిన్న ట్రబుల్ని గోటితో పోయేదాన్ని గొడ్డలితో పోయేదాకా తెచ్చుకోవడం అయినా, లేదా అయోడిన్తో పోయే గాయాన్ని నువ్వు గండంగా భావించి ఏడుస్తూ ఉండడం అయినా, ఏదైనా నీ మెదడులోనే ఉంది. చచ్చిపోవాలి అనే పెద్ద టెన్షన్ ఉన్నా సరే ఏదో ఒక చిన్న సొల్యూషన్ దొరుకుతుంది. దానివల్ల మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇంతేనండి. చనిపోవాలి అనుకున్న వాళ్ళు 1,00,000 కారణాలు చెప్పొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే ఏదో ఒకటి అరా కారణం ఉంటుంది. కానీ అవన్నీ కూడా చిలిపి కష్టాలే, అవేమీ చచ్చే అంత కష్టాలు కాదు.
గుర్తుంచుకుందాం, మంచిగా ఉందాం, మంచిగా బ్రతుకుదాం. ఇంతకీ మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం ఎలా? రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. జయ శ్రీరామ. స్వస్తి.